ఆ ప్రాంతమునకు వెళ్ళి ఆ ప్రాంతమును దర్శించి ఆ ప్రాంతమును వేగు చూచి వీళ్ళు తీసుకొచ్చి ఇశ్రాయేలీయులకు ఇచ్చిన రిపోర్ట్ చాలా గొప్పది. దేవుడు మనకు అప్పగించినటువంటి పనిలో మరలా తీసుకొచ్చి దేవునికి ఇచ్చే రిపోర్టు అది చాలా ఆశీర్వాదకరంగా ఉండాలి, చాలా దీవెనకరంగా ఉండాలి. నీవు నీ సంఘమును గురించి రిపోర్ట్, నీవు నీ సేవకుల గురించి రిపోర్ట్, నీవు నీ సేవకురాల గురించి రిపోర్ట్, తిరిగి ఏ విధమైన రిపోర్ట్? 12 మంది వెళ్ళారు. 10 మంది ఏం చేస్తున్నారు తెలుసా? అనాకీలు ఉన్నారే, వాళ్ళు అంతంత ఎత్తున్నారు, వాళ్ళు నరమాంస భక్షకులు, వాళ్ళని జయించడం మన వల్ల కాదు, ఆ దేశమును స్వతంత్రించుకోవడం మన వల్ల కాని పని అని ఒక బ్యాడ్ న్యూస్ తీసుకొచ్చి ఇశ్రాయేలీలకు వదిలిపెట్టేశారు. Bad news, negative word, negative news. వీళ్ళు ఆ దేశమునకు వెళ్ళి ఆ నరరూప రాక్షసులైనటువంటి ఆజానుబాహులైనటువంటి అనాకీయులను వాళ్ళు చూస్తున్నారు కానీ, వాళ్ళ శరీర దారుఢ్యాలు చూస్తున్నారు కానీ, వాళ్ళ భౌతికమైన దేహాలు చూస్తున్నారు కానీ, దేవుడు ఇశ్రాయేలీయుల జీవితంలో గత కాలంలో చేసిన అద్భుతాలను వాళ్ళు ఏం చేశారు? గతాన్ని మర్చిపోయారు. గతాన్ని మర్చిపోయారు. ఈరోజు చాలా మంది విశ్వాసులు గతాన్ని మర్చిపోయారు. గతంలో ఉన్నటువంటి పరిస్థితులు మర్చిపోయారు. గతంలో పొందిన ఆదరణ మర్చిపోయారు. గతంలో దేవుని దాసుల ద్వారా పొందుకున్న ఆశీర్వాదాలు మర్చిపోయారు, విస్మరించారు. నెగిటివ్ న్యూస్ ఏముందిలేండి అక్కడ, అయిపోయిందండి, క్లోజ్. 10 మంది ఇస్తున్న రిపోర్ట్ ఏంటి తెలుసా? ఆ దేశంలో ఉన్న ప్రజలు చూసారా, వాళ్ళు చూసారా, వాళ్ళ అవతారాలు చూసారా, వాళ్ళ శరీరాలు చూసారా, వాళ్ళు నరమాంసభక్షకులు, వాళ్ళని జయించడం మన వల్ల కాదు, ఆ దేశం వెళ్ళడం మన వల్ల కాదు, ఆ ప్రాంతంలో నివసించడం అది మంచిదే, చూడడానికి మంచిదే, కానీ అక్కడ ఉండడం మనకి మన వల్ల కాదు అని ఎప్పుడైతే ఇశ్రాయేలుకు బ్యాడ్ న్యూస్ స్ప్రెడ్ చేశారో వీళ్ళందరూ ఎలుగెత్తి ఏడవడం ప్రారంభించారు. మీరు అందరూ ఒకసారి దేవుని స్తోత్రం చెప్పండి. ఎంతమంది ఉన్నారు ఇక్కడ? లక్షల మంది గోమని ఏడుస్తూ ఉంటే ఎంత శబ్దం. ఎవరైనా ఏడుస్తూ 10 మంది ఏడుస్తున్నారు అనుకోండి, మనం అక్కడ ఉన్నామనుకోండి, మనకు కూడా చాలా ఆందోళన వచ్చేస్తుంది. వస్తుందా రాదా? రావట్లేదు మీకు. ఆందోళన కలుగుతుంది, బాధ కలుగుతుంది, భయం కలుగుతుంది. అంతమంది గోమని కేకబెడతా ఉంటే యెఫున్నే కుమారుడైనటువంటి కాలేబు చేసిన పని ఏంటో తెలుసా? యెఫున్నే కుమారుడైనటువంటి కాలేబు చేసిన పని ఏంటో తెలుసా? ఒక చక్కని సాక్ష్యాన్ని ఇస్తా ఉన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
Praise the Lord. 13వ అధ్యాయం 30 వచనం చూడండి. 13వ అధ్యాయం 30 వచనం.
కాలేబు మోషే ఎదుట జనులను నిమ్మలపరచి మనం నిశ్చయముగా వెళుదాము, దానిని స్వాధీనపరచుకొందుము, దాన్ని
కాలేబు మోషే ఎదుట జనులను నిమ్మలపరచి మనము నిశ్చయముగా వెళుదుము, దానిని స్వాధీనపరుచుకుందుము, దాన్ని జయించుటకు మన శక్తి చాలును అని చప్పుడు కూడా ప్రభువును మహిమపరచండి అందరూ కూడా. హల్లెలూయా, హల్లెలూయా. జనులను నిమ్మళపరచి, సంఘములో కాలేబు వంటి సమాధానపరిచేటువంటి యవనస్తులు లేచుదురుగాక. దేవునికి స్తోత్రం చెప్పండి అందరూ కూడా. దేవుని సన్నిధిలో ఉన్న యవనస్తుడా, దేవుడు నిన్ను సంఘానికి ఎందుకు నడిపిస్తున్నాడు తెలుసా? ఆ సంఘము నీ ద్వారా నెమ్మదిపరచబడ్డానికి, నిమ్మళించబడ్డానికి, సమాధానం పొందడానికి. ఏం భయం లేదు, ఏమి ఇబ్బంది లేదు. మనము నిశ్చయముగా ఆ దేశమునకు వెళతాం, ఆ దేశములో అడుగు పెడతాం. మన శక్తి చాలు. ఈ 10 మంది ఎవరి శక్తి చూస్తున్నారు? మనుషుల శక్తి చూస్తున్నారు, మనుషుల వైపు చూస్తున్నారు, మనుషుల ఆకారాలు చూస్తున్నారు. ఈ ఇద్దరు ఎవరి వైపు చూస్తున్నారు? దేవుని వైపు చూస్తున్నారు. ఫరో బానిసతనం నుంచి ఇశ్రాయేలును విడిపించి మోషే నాయకుడిగా చేసి వారిని సైన్యముగా 6 లక్షల కాల్బలంగా తీసుకొస్తున్న తరుణంలో ముందు ఎర్ర సముద్రం, వెనక ఫరో సైన్యం. అలాంటి విపత్కరమైన పరిస్థితుల్లో మోషే భయపడవద్దు, నీ చేతి కర్రతో సముద్రమును కొట్టగనగానే ఎర్ర సముద్రము పాయలుగా చీలిపోయి. చెవులు కూడా ప్రభువును మహిమపరచండి అందరూ కూడా. ఎర్ర సముద్రము నీ ఆజ్ఞ మేరకు రహదారిగా మారగా, ఎర్ర సముద్రము నీ ఆజ్ఞ మేరకు రహదారిగా మారగా, దాటిరే నీ జనులు బహుక్షేమముగా, ఆ జలములలోనే శత్రు సైన్యము మునిగిపోయెనే, ఆ జలములలోనే శత్రు సైన్యము మునిగిపోయెనే. కృపా సత్య సంపూర్ణుడా సర్వలోకానికే చక్రవర్తివి నీవే యేసయ్యా, సర్వలోకానికే చక్రవర్తివి శక్తివి నీవే యేసయ్యా. హల్లెలూయా, హల్లెలూయా. వెనక వారి జీవితంలో చేసిన అద్భుతములు గుర్తించుకున్న వారు, వారు దేవుని చేత ఆశీర్వదించబడ్డారు. ఒక మంచి శుభవార్త చెప్పగలుగుతున్నారు, జనులను నిమ్మలపరచగలుగుతున్నారు, సమాధానపరచగలుగుతున్నారు, దేవుని శక్తిని ప్రదర్శించగలుగుతున్నారు. యెఫున్నె కుమారుడైనటువంటి కాలేబు మోషే ఎదుట జనులను నిమ్మలపరిచి, don't worry, మీరెవరు బాధపడవద్దు, మీరెవరు ఏడవద్దు, మీరెవరు భయపడవద్దు. ఎందుకో తెలుసా? మన దేవుడు శక్తిమంతుడు, మన దేవుడు సమర్థుడు. మనము నిశ్చయముగా వెళుదుము, దాన్ని స్వాధీనపరుచుకుందుము, దాన్ని జయించుటకు మన శక్తి ఎవరు? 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 కాలేబు శక్తి ఎవరు? దేవుడు. నీ శక్తి ఎవరు? నీ ధనమా? నీ జ్ఞానమా? మన శక్తి చాలు. మన శక్తి ఎవరో తెలుసా? ఎర్ర సముద్రమును పాయలు చేసిన దేవుడు, ఫరో బానిసతనం నుంచి విడిపించిన దేవుడు, పగలు మేఘస్తంభమై రాత్రి అగ్నిస్తంభమై, చెప్పులు అరిగిపోకుండా బట్టలు చిరిగిపోకుండా దేవుడు ఆశ్చర్యకరమైన రీతిలో పరలోక మన్నా కురిపించి నడిపించిన శక్తిమంతుడైన దేవుడు మన దేవుడు. నీ వెనక జీవితంలో చేసిన అద్భుతాలు మర్చిపోతే ముందున్న చిన్న సమస్య కూడా నీకు పెద్దగా కనబడుతుంది. ఈ రోజున నీ ముందున్న సమస్య చిన్నదే, అది నీకు భూతద్దంలో పెద్దగా కనిపించడానికి గల కారణం ఏంటి తెలుసా? వెనక గతంలో, వెనక జీవితంలో దేవుడు చేసిన శక్తివంతమైన కార్యాలు నువ్వు మర్చిపోయావు కాబట్టి. అందుకే ఇప్పుడు నీ ముందున్న ప్రతిదీ కూడా నిన్ను భయపెడతా ఉంది, నిన్ను ఇబ్బంది పెడతా ఉంది, నిన్ను కలవర పెడతా ఉంది. వెనక్కి తిరిగి ఒకసారి ఆలోచించుకుంటే, ఈ వెనక్కి కాదు, ఎలాంటి ప్రతి ఒక్కరి జీవితంలో దేవుడు చేసిన శక్తివంతమైన కార్యాలు జ్ఞాపకం వస్తుంది. ఒకప్పుడు ఓ చీర ఒంటి మీద ఉంటే ఇంకో చీర బకెట్లో, అది కూడా చినిగిపోయిన చీర. ఈరోజు బీరువా నిండా చీరలే. నడుచుకుంటూ రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తుంటే చెప్పుడు పోతే పిన్ని చెట్టుకుని గుచ్చుకున్న పరిస్థితుల్లో నుంచి ఈరోజు పెళ్ళికో చెప్పులు, దినానికో చెప్పులు, బెడ్రూమ్కో చెప్పులు, మాట్లాడండి షుగర్కో చెప్పులు, బీపీకో చెప్పులు, ఇంటి నిండా చెప్పులే.
వెనకటి జీవితంలో దేవుడు మనల్ని కనికరించాడని, మనల్ని కాపాడాడని, దిక్కులేని స్థితిలో ఉన్న మనల్ని ఆదరించాడని, ఆకలి కడుపులతో అలమటించిన మనల్ని పోషించాడని, ఆయన పోషించేవాడు, ఆదరించేవాడు, గనపరిచేవాడు, దీవించేవాడని శక్తిమంతుడని నువ్వు మర్చిపోతే ఈరోజు నీ ముందున్న సమస్య అది పెద్దదే, అది పెద్దదే. అందుకని 10 మంది అంటున్నారు, ఒరే వాళ్ళు చూసావా, వాళ్ళ అవతారం చూసావా, వాళ్ళ శక్తి చూసావా, వాళ్ళ సామర్థ్యం చూసావా అంటున్నారు. కానీ దేవుడు వారి జీవితంలో వెనక చేసిన అద్భుతాలు వాళ్ళు మర్చిపోయి మాట్లాడుతున్నారు. అందుకే ఏడుస్తున్నారు అందరూ కూడా. కానీ యెఫున్నె కుమారుని కాలేబు అంటున్నాడు, మనం వెళతాం, మన శక్తి చాలు. ఈరోజు ఇలాంటి యవనస్తులు కావాలి సంఘానికి. సంఘమును బలపరిచే యవనస్తులు, సంఘమును పటిష్టపరిచే యవనస్తులు, సంఘమును ముందుకు నడిపించే యవనస్తులు, సంఘమును అభివృద్ధి పదములో ఆధ్యాత్మిక స్థితిలో ఉన్నతమైన శిఖరానికి ఎత్తించేటువంటి యవనస్తులు కావాలి. అందుకే యవనస్తుడని కాలేబును దేవుడు అప్పుడు ఆశీర్వదించాడు. యవనస్తుడని కాలేబు, నీవు నిండు మనసుతో, మంచి మనసుతో నన్ను అనుసరించావు. అనుకరించడం కాదు మనకు కావాల్సింది, ఇమిటేషన్ కాదు. ఈరోజు ఇమిటేషన్ అయిపోయింది, అనుకరించడమే తప్ప అనుసరించేటువంటి జీవితాలు లేవు. అనుసరించడం అంటే తెలుసా? వెనక నడవడం. ఎవరిని అనుసరించాడు? దేవునికి స్తోత్రం చెప్పండి అందరూ కూడా. మంచి మనసుతో, నిండు మనసుతో నీవు నన్ను అనుసరించినటువంటి కారణము చేత నువ్వు అడుగు పెట్టే స్థలాన్ని నేను నీకు ఇస్తాను. ఇప్పుడు 40 సంవత్సరాల వయసులో కాలేబుకి ఇస్తున్న దేవుని వాగ్దానం. చెప్పండి కూడా, ప్రభువును మహిమపరచండి అందరూ కూడా. దేవుని కృపచేత వారు వాగ్దాన దేశంలోకి వెళ్ళిపోయారు. వాళ్ళు వాగ్దాన దేశంలోకి వెళ్ళిపోయారు. మోషే తర్వాత యెహోషువ నాయకుడిగా ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు అనుగ్రహించాడు. యెహోషువ ఇశ్రాయేలు గోత్రములు చొప్పున వారి వారి ప్రాంతాన్ని ఇస్తూ ఉన్నప్పుడు యెహోషువతో అంటున్నాడు, మీకు తెలుసా, నాకు 40 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు దేవుడు నాకు వాగ్దానం ఇచ్చాడు, నువ్వు అడుగు పెట్టిన స్థలాన్ని నీకు ఇస్తానని. ఆ వాగ్దానమును జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ వాగ్దానమును యెహోషువకు కాలేబు జ్ఞాపకం చేస్తున్నాడు. అంటే 45 సంవత్సరాలు కాలేబు దేవుడిచ్చిన వాగ్దానం కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి అందరూ కూడా. మొన్నే 1వ తారీఖు తీసిన వాగ్దానం మొదటి రోజు ఫేస్బుక్లోను, ఇన్స్టాగ్రామ్లోను, వాట్సాప్లోను తెగ చక్కర్లు కొట్టి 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 ఇది ఇప్పుడు ఏమైపోయింది అసలు? మొదటి పేజీలో ఉన్న వాగ్దానం మధ్యలోకి వచ్చి మధ్యలో నుంచి ఈ నెలాఖరికి ఏమైపోద్దో తెలీదు.
నువ్వు పొందుకున్న వాగ్దానం నెలకు మర్చిపోతే కాలేబు 45 సంవత్సరాలు ఆ వాగ్దానం కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. వాగ్దానం ఇచ్చిన వాడు నమ్మదగిన వాడు. తప్పనిసరిగా మన జీవితాల్లో ఏ వాగ్దానం ఇస్తాడో అది దేవుడు నెరవేరుస్తాడు, అందులో అనుమానం లేదు. వాగ్దానం చేత పట్టుకుని వాగ్దానం తీసుకుంటే మాత్రమే కాదు, విశ్వాసంతో దాన్ని పట్టుకుని ప్రార్థన చేయి, దేవుడు తప్పకుండా నెరవేరుస్తాడు. 2017వ సంవత్సరం, 2017వ సంవత్సరం నేను ఒక ఇంట్లో నుంచి ఇంకో ఇంట్లోకి మారుతున్నాను. ఇంచుమించు 30 మంది పిల్లలు, ఇంచుమించు 12 గదులు ఇల్లు, 15,000 రూపాయలు అద్దె. ఆ తలుపు తాళం తీస్తూ, ప్రభా ఈ సంవత్సరం నువ్వు నాకు వాగ్దానం ఇచ్చావు, అడుగుడి ఇవ్వబడు. నేను నమ్ముతున్నాను, నేను అడుగుతున్నాను ప్రభు, ఈ తాళం తీస్తూ అడుగుతున్నాను, ఇదే నేను తీసే చివరి ఇంటి అద్దింటి తాళం అవ్వాలి. నేను నమ్ముతున్నాను ప్రభు, నేను అడుగుతున్నాను, నీవు నాకు ఇచ్చిన ఈ సంవత్సరపు వాగ్దానాన్ని నేను చేత పట్టుకుని తాళం తీస్తాను, ఇదే చివరి అద్దిల్లు అవ్వాలి. నాకు బ్యాంక్ బ్యాలెన్స్ కూడా లేదు అప్పుడు, స్థలం కొనే స్తోమత కూడా లేదు అప్పుడు. 2018లో తాళం తీసి ప్రార్థన చేశాను. 2020లో నూతన సంవత్సరం నూతన గృహంలోనికి దేవుడు నన్ను నడిపించాడు. సొంత గృహంలోకి దేవుడు నన్ను నడిపించాడు. వాగ్దానమును తీసుకోవడమా కాదు, వాగ్దానమును నమ్మాలి, వాగ్దానం పట్టుకుని ప్రార్థన చేయాలి. దేవుడు తప్పక మన జీవితాల వాగ్దానమును నెరవేర్చగలిగిన సమర్థుడు. నమ్మిన వాళ్ళు చెప్పండి కూడా ప్రభువును మహిమపరచండి. హల్లెలూయా. కాలేబు నిండు మనసుతో, మంచి మనసుతో నన్ను అనుసరించావు కాబట్టి నీకు నువ్వు అడుగు పెట్టి స్థలాన్ని ఇస్తానన్నాడు. కాబట్టి నేను ఈ హెబ్రోను కోరుకుంటున్నాను. ఇదిగో ఇక్కడ కాలేబు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ చాలా గొప్పది. మోషే 11వ వచనం చదవండి, అయిపోయింది ఆ వాక్యం. 11వ వచనం, మోషే నన్ను పంపినాడు, నాకెంత బలము, నేటి వరకు నాకంత బలము, యుద్ధము చేయుటకు గాని వచ్చుచు పోవుచుండుట గాని నాకెప్పటి ఎట్లు బలమున్నది.
నాకెంత బలమో నేటి వరకు నాకంత బలం యుద్ధము చేయుటకు వచ్చుచు నాకెప్పటి బలము.
దేవునికి స్తోత్రం చెప్పండి అందరూ కూడా. మోషే నన్ను పంపిన నాడు నాకెంత బలము. 40 సంవత్సరాల యవన జీవితంలో మోషే నన్ను పంపినప్పుడు నేను ఎంత బలవంతున్నో, 85 సంవత్సరాలు ఇప్పుడు నాకు, ఇప్పుడు కూడా నాకంతే బలం. నీ ప్రారంభ క్రైస్తవ జీవితంలో అప్పుడు ఎంత ఆసక్తి ఉందో ఇప్పుడు అంతే ఆసక్తి ఉందా? అప్పుడు ఎంత యథార్థత ఉందో ఇప్పుడు అంతే యథార్థత ఉందా? తొండమూసురు ఊసరు వెళ్ళి అయినట్టుగా విశ్వాసం ముదిరిపోయి అవిశ్వాసం అవుతున్నాడు.
నీ సీనియారిటీ, నీ సిన్సియారిటీ పెరిగే కొలది అవిశ్వాసము, స్వార్థము, ఈర్ష్య, అసూయ, పగ, ద్వేషం పెరిగిపోతా ఉంది. నీ అనుభవం ఆధ్యాత్మికంగా లేదు. కానీ మోషే నన్ను పంపినాడు, నాకెంత బలము, ఇప్పటికీ నాకంత బలము. యుద్ధము చేయుటకు కానీ వచ్చి పోవుటకు కానీ నాకు అంత బలం ఉంది. దేవునికి స్తోత్రం చెప్పండి అందరూ కూడా. శరీరములో వృద్ధాప్యం వచ్చింది కానీ ఆధ్యాత్మికమైనటువంటి శక్తి మాత్రం కాలేబు కోల్పోలేదు. దేవునికి స్తోత్రం చెప్పండి అందరూ కూడా. హల్లెలూయా, హల్లెలూయా. నీ ప్రార్థనలో పట్టుదల కోల్పోవద్దు, నీ విశ్వాసంలో పట్టుదల కోల్పోవద్దు, నీ యథార్థతలో పట్టుదల కోల్పోవద్దు, నీ భక్తిలో అశ్రద్ధ వహించొద్దు. నువ్వు పెరిగే కొలది, నీ సంవత్సరాలు పెరిగే కొలది, నీ అనుభవం పెరిగే కొలది, నీలో పరిపక్వత కలిగిన భక్తి జీవితాన్ని మనం కలిగి జీవించాలి. దేవునికి స్తోత్రం చెప్పండి అందరూ కూడా. ఏం కోరుకుంటున్నాడు తెలుసా? నాకు ఆ కొండ అదిగో కనబడుతుందే, ఆ కొండ నాకి. 85 సంవత్సరాల వృద్ధాప్యం ఉన్న ముసలాయన ఏం కోరుకుంటున్నాడు తెలుసా? కొండ ప్రాంతాన్ని కోరుకుంటున్నాడు. ఆయన తెలుసు దాన్ని బాగు చేయగలడని, ఆయన తెలుసు దాన్ని సరిచేయగలడని, ఆయన తెలుసు దాన్ని ఒక హెబ్రోను పట్టణముగా మలచగలడని. ఈ రోజున చాలామంది ఏం కోరుకుంటారంటే ఆకేసి పప్పేసి అన్నమేసి అన్నీ అమర్చి పెట్టినటువంటి సంఘాలు కోరుకుంటున్నారు చాలామంది. నువ్వు ఒకవేళ దేవుని సేవ చేయాలనుకుంటే కొండ ప్రాంతాన్ని కోరుకో కాలేబులాగా. స్తోత్రం చెప్పడం అందరూ కూడా. హల్లెలూయా, హల్లెలూయా. కొండను కోరుకో, ఆ కొండ ప్రాంతాన్ని నాకిమ్మని, హెబ్రోను నాకిమ్మని దేవుని ఎదుట కోరుకుంటున్నాడు. దేవుడు 45 సంవత్సరాలకి కాలేబు జీవితంలో ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చి, కాలేబు నువ్వు నిండు మనసుతో మంచి మనసుతో నన్ను అనుసరించినటువంటి కారణం చేత నువ్వు అడుగు పెట్టిన స్థలాన్ని నీకు ఇస్తాను. ఈరోజు అదే వాగ్దానాన్ని దేవుడు నీకు ఇస్తున్నాడు. నువ్వు ఉన్న స్థలాన్ని దేవుడు దీవిస్తాడు. నువ్వు చేస్తున్న ఉద్యోగాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. నీ కుటుంబాన్ని ఫలింపజేస్తాడు. నిండు మనస్సుతో, మంచి మనస్సుతో, యథార్థముగా, నీతియుక్తంగా నువ్వు భక్తి జీవితాన్ని కొనసాగిస్తే దేవుడు తన వాగ్దానముతో నిన్ను ఆశీర్వదిస్తాడు. దేవుని స్తోత్రం చెప్పడం కూడా. హల్లెలూయా. దేవుడు తన కృపతో మిమ్మల్ని బలపరుస్తాడు.
అనుసరించాలి మనం దేవుణ్ణి, దేవుని వాక్యమును అనుసరించాలి, దేవుని సేవకుని అనుసరించాలి, దేవుని సంఘమును అనుసరించాలి. ఆధ్యాత్మికమైన స్థితిలో అనుసరణ, స్పిరిచువల్ క్యాపబిలిటీ, ఇది చాలా విశ్వాసులకు అవసరమైనది. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈరోజు ప్రభు బలలో పాల్గొనబోతున్న మనతో ప్రభు మాట్లాడుతున్నాడు. మనందరికీ వాగ్దానం ఇచ్చాడు. ఆ వాగ్దానం ఏంటి తెలుసా? మీరు నా సొత్తై ఉన్నారు, నా బిడ్డలై ఉన్నారు, నా వారసులై ఉన్నారు. మీ అందరికీ నేను ఒక పరలోకపు రాజ్యాన్ని నేను ఇస్తున్నాను అని దేవుడు మనందరికీ కూడా పరలోకపు స్వాస్థ్యాన్ని ఆయన సిద్ధపరిచాడు. అది ఒక వాగ్దానం. పరలోక స్వాస్థ్యము అనేది ఒక వాగ్దానం. ఈ పరలోక స్వాస్థ్యం అనే వాగ్దానాన్ని మనము పొందుకోవాలంటే ఆయనను మంచి మనసుతో, నిండు మనసుతో అనుసరించి, దేవునికి యథార్థమైన ఇష్టమైన జీవితాన్ని జీవించి, ఇదిగో భక్తి జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా వాటిలో పడిపోకుండా యథార్థత కలిగి, పరిశుద్ధత కలిగి, పవిత్రత కలిగి మన జీవితాన్ని ప్రభు కొరకు సమర్పించుకుని దేవునికి ఇష్టమైన జీవితాన్ని జీవిస్తే ఆయన మనల్ని ఆశీర్వదిస్తాడు. ఆయన వాగ్దాన దేశంలోకి మనం నడిపిస్తాడు. మనము అడుగు పెట్టిన స్థలాన్ని మనకు ఆశీర్వాదకరంగా దేవుడు చేస్తాడు. అందరూ కూడా కళ్ళు మూసుకోనండి, కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేద్దాం. ప్రభువా, నీకు వందనాలైనా. నీ కృప చేత మమ్మల్ని బలపరిచినందుకు స్తోత్రాలు. యెఫున్నె కుమారుడైన కాలేబు యవనస్తుడై ఉండి ప్రభువా, మంచి మనసుతో, నిండు మనసుతో నిన్ను అనుసరించినటువంటి ఏకైక కారణం చేత గొప్ప వాగ్దానాన్ని కాలేబుకి మీరు ఇచ్చారు. మరొక 45 సంవత్సరాల తర్వాత కాలేబుకి ఇచ్చిన వాగ్దానాన్ని కాలేబు జీవితంలో నెరవేర్చారు. కాలేబు దేవుని ప్రజలను ధైర్యపరిచేవాడుగా ఉన్నాడు. కాలేబు దేవుని ప్రజలను నెమ్మలపరిచేవాడుగా ఉన్నాడు. కాలేబు దేవుని ప్రజలను సమాధానపరిచేవాడుగా ఉన్నాడు. అందుకని కాలేబుకి ఇచ్చిన వాగ్దానమును దేవుడు మర్చిపోలేదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, విన్న వాక్యమును హృదయంలో ముద్రించుకుందాం. ప్రియ యవనస్తుడా, యవన చెల్లి, సహోదరుడా, సహోదరి, దేవుడు నీ స్వాస్థ్యపు, పరలోకపు స్వాస్థ్యమని వాగ్దానాన్ని నీ జీవితంలో నెరవేర్చడానికి ఇష్టపడుతున్నాడు.
మహాగణుడైన తండ్రి, నీకు వందనాలు. మా హృదయాల్లో విత్తబడిన వాక్యమును ఫలింపచేయండి. నీ పరలోకపు స్వాస్థ్యమనే వాగ్దానం మేము పొందుకునేంత వరకు పవిత్రత, పరిశుద్ధత కలిగి నీ శరీరమునకు సాదృశ్యమైనటువంటి రొట్టెను, నీ రక్తమునకు సాదృశ్యమైనటువంటి ద్రాక్షారసమును పానము చేస్తూ ప్రభా, మేము వాగ్దాన దేశంలో అడుగుపెట్టేంత వరకు కూడా మమ్మల్ని కాపరివై కాయమని, బలపరచమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. సంఘమును దీవించండి, దైవజనులు ఆశీర్వదించండి, అమ్మగారికి మంచి ఆరోగ్యం దయచేయండి, సంఘ పెద్దలను ఆశీర్వదించండి. సంఘములో బలమైన పునాదులుగా సంఘ పరిచర్య కొరకు ఖర్చు అవుతున్న ప్రతి కుటుంబమును ఆశీర్వదించండి. వచ్చిన బిడ్డలందరికీ కూడా నీ కృపలో జ్ఞాపకం చేసుకోమని యేసు నామములో ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి.